హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో కూడా గేదె పాలు పిండేదే అనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు రెగ్యులర్గా డైలీ గేదె పాలు పిండే వీడియోలు పూర్తిగా ఒరిజినల్ వాయిస్ తోటి అయితే అప్లోడ్ చేయమని అయితే అడుగుతూ ఉన్నారు. కానీ నేనైతే ఒరిజినల్ వాయిస్ చాలా వరకు ఉంచుదామని చూస్తున్నాను. కానీ కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల వాయిస్ అయితే తీసేయాల్సి వస్తుందండి. అందువల్ల అయితే నేను ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేకపోతున్నాను. కుదిరితే నేను ఒకటికి 2 సార్లు వాయిస్ చెక్ చేసి ఉంచినా పర్లేదు అనే ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచుతున్నాను. ఇలా ఉంటే ప్రాబ్లం అవుతుంది ఛానల్ కన్నా వాయిస్ మాత్రమే నేను రిమూవ్ చేస్తున్నానండి. నిజానికి ఈరోజు నేను వాయిస్ అంతా ఒరిజినల్ వాయిసే ఉంచుదాము, ఒరిజినల్ వాయిస్ తోటే వీడియో చేద్దాం అనుకున్నాను. అసలు వీడియో రికార్డ్ అయింది కానీ వాయిస్ అయితే అస్సలు రికార్డ్ అవ్వలేదండి. కెమెరాలోనే రికార్డ్ అవ్వలేదు. ఎందువల్ల ఇలా జరిగిందో అసలు అర్థం కాలేదనమాట. నేనైతే ఎడిటింగ్ చేసేటప్పుడే చూసుకున్నానండి. వీడియో షూట్ చేసేటప్పుడు వాయిస్ రికార్డ్ అవుతుందని అనుకున్నాను. ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడూ రాలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. అసలు వాయిస్ గింత కూడా రికార్డ్ అవ్వలేదండి. చిన్న మ్యూట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. సైలెంట్గా ఉంది. వీడియో ఒక్కటే రికార్డ్ అయింది. ఇలా ఎందుకు జరిగింది ఏంటనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ టైం అనమాట ఇలా జరిగింది. వీడియో అయితే బాగానే రికార్డ్ అయిందండి. మ్యూట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట వీడియో ఓపెన్ చేస్తే. మీకు ఎవరికైనా దీని గురించి తెలిస్తే నాకు కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నాకు ఎందుకు ఇలా జరిగింది ఏం అర్థం అవ్వలేదు. ఓకే అండి, దీని గురించి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇగో ఇక్కడైతే అమ్మ పాలు పిండుతుందండి. పాలు ఇచ్చేవైతే 2 ఉన్నాయన్నమాట గేదెలు. మిగతావైతే చిన్న చిన్న దూడలు. ఇవైతే మొత్తం కలిపి ఒక 5-6 ఉంటాయండి. 5-6 పైనే ఉంటాయి అన్నమాట. వీటికి పొద్దున్నే ఇంకా మా నాన్న వెళ్ళి మేత అయితే కోసుకొస్తారండి. 6 కల్లా వెళ్తారనమాట. 6కి వెళ్ళి 6:30 7కి అయితే వస్తారు. ఇంకా 5కే నిద్ర లేస్తారండి. 5కి నిద్ర లేచేసి చక్కగా గేదెల దగ్గరికి అయితే వచ్చేసి వాటికి కుడితి నీళ్ళు ఉంటాయి కదా, కుడితి నీళ్ళు తాపేసి చక్కగా ఆ పేడకళ్ళన్నీ తీసేసి వీటికి ఒళ్ళు కడిగి మళ్ళీ వేరే చోట అయితే కట్టేస్తారనమాట. ఇంకా డైలీ ఒక చోటే ఉంచరండి, ప్లేస్లు అయితే మారుస్తూ ఉంటారు. డేలో ఒక చోట, నైట్ ఒక చోట, వేరే వేరే ప్లేసెస్లో అయితే కట్టేస్తూ ఉంటారు. ఇక తర్వాత అయితే మార్నింగ్ పాలు పిండిన తర్వాత పొలం తోలుకెళ్ళే వాళ్ళైతే తోలుకెళ్తారండి. ఒక గంట గంటన్నర ఉంచుకొని మళ్ళీ ఎండొచ్చే సమయానికి 9, 10:30కి అయితే ఇంటికి తోలుకొచ్చేసి నీళ్ళు తాపి నీడని కట్టేస్తారు. మళ్ళా 3ంటికి అలా పొలం తోలుకెళ్తారండి. మధ్యాహ్నం 2:30 3ంటికి తోలుకెళ్ళి ఇంకా 6:30 7 వరకు అయితే పొలం దగ్గర ఉంచుకొని మళ్ళీ ఇంటికి తోలుకొస్తారనమాట. ఇట్లా మనకి గేదెలు ఉంటే పక్కనే బోర్ ఉంటే బాగుంటుందండి. కానీ మా అమ్మ వాళ్ళకైతే బోర్ లేదనమాట.
చేతి పంపు ఉంటుంది కదా, ఆ చేతి పంపు నుంచి నీళ్ళన్నీ కొట్టుకొచ్చి ఇంకా గేదెలకన్నిటికీ తాపాలన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడైనా బోర్ వేయించుకోమంటే వేయించట్లేదు. ఇంటి దగ్గర అయితే మాకు అసలు బోర్ వేయించడానికి ప్లేస్ అయితే సరిపోదన్నమాట. ఇంక ఇక్కడ ఈ కష్టం దగ్గర బెరగొడ్లను కట్టేసుకునే చోట ఒక చోటన్నా బోర్ వేయించుకోమంటే ఏం వేపిస్తావులే అన్నట్టుగానే ఉంటున్నారు. ఒక బోర్ వేయించుకుంటే ఇంకా చేతి పంపు ద్వారా నీళ్ళు కొట్టుకొచ్చి తాపే అంత ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు చాలామందికి బోర్లే ఉన్నాయండి, మోటార్లు వేయించుకున్నారు. ఎంచక్కా స్విచ్ చేస్తే నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా చాలా తక్కువ మందికే ఇలా చేతి పంపులు యూస్ చేస్తూ ఉంటారు. పల్లెటూరులో కూడా ఇప్పుడు చాలామంది బోర్లే యూజ్ చేస్తూ ఉన్నారనమాట చేతి పంపుల కంటే కూడా. ఓకే అండి, నేనైతే ఈ వీడియో అయితే పెద్దగా ఎక్కువ షూట్ చేయలేదులేండి, చాలా సింపుల్గా అయితే షూట్ చేశాను అనమాట. అక్కడైతే ఇంకా అమ్మ గేదె పాలు అయితే పిండుతుంది. మా బుడ్డోడికి చెప్పిందనమాట దూడనిప్పురా అని. ఇంక వాడైతే దూడనిప్పటానికి వెళ్తున్నాడు. అది ఇంకొక బెర్రకండి, ఇదిగో ఈ బెర్రకనమాట. ఇంకా దీనికైతే పాలు పిండాలి. చెప్పాను కదా అమ్మ వాళ్ళకైతే రెండు ఉన్నాయి పాలు ఇచ్చేవి. ఈ బెర్రగొడ్ల వల్ల చాలా నష్టపోయారండి అమ్మ వాళ్ళు లాస్ట్ ఇయర్. అంతకుముందు నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఒక బెర్రకైతే దూడ చనిపోవటం వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అలాగే ఇంకొక బెర్రకైతే దూడ పుట్టగానే ఆ బెర్రకి ఏదో కొంచెం పిచ్చి పట్టిందంటారు కదా, అలా జరిగిందనమాట. అంటే ఎవరిని చూసినా పొడవటం, అటు ఇటు దూకటం, గంతటం, మేత మేయకపోవటం, నీళ్లు తాగకుండా ఉండటం ఇలా చేసిందనమాట. అందుకని దాన్ని అది అలా పోయింది. ఆ దూడ మాత్రం చిన్నగా పట్టుకొచ్చిందనమాట. ఆ దూడనైతే చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటూ డబ్బాల్లో పాలు పోసి తాపి ఇప్పుడైతే ఆ దూడ ఉందండి, పర్లేదు కొంచెం పెద్దదయింది తల్లి లేకపోయినా కానీ. మా అమ్మే ఆ దూడని చాలా జాగ్రత్తగా చూసుకుంది. మా అందరు చాలామంది బెర్ర లేకపోయినా దూడని బాగానే చూసుకున్నావు, దూడని పెద్ద చేసావులే, ఉంటుందో పోయిద్దో అనుకున్నామని అయితే అంటూ ఉన్నారు. ఏ పనైనా సరే మనం జాగ్రత్తగా శ్రద్ధగా చేసుకుంటేనే అందులో మనకి 10 రూపాయలు అనేవి మిగులుతాయండి. అలా కాకుండా అంతా ఎలా పడితే అలా విచ్చలవిడిగా చేసుకుంటూ వస్తే వస్తే పోతే పోతాయి అనుకున్నామంటే ఇంకా అలానే జరుగుతుంది. ఏదైనా సరే కష్టపడి జాగ్రత్తగా చేసుకుంటే కొంతవరకు మనకి లాభం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అదిగో మా నాన్న అయితే అక్కడ గడ్డి మోపులు అయితే కోసుకొచ్చారండి. చెప్పాను కదా మార్నింగ్ 6 కల్లా వెళ్ళి కోసుకొస్తారని. ఇప్పుడైతే 7, 6:30 అవుతుంది. దూడ చూడండి, మా బుడ్డోడు ఇప్పినా కానీ వాడు ఇప్పలేదు అనుకుని నా దగ్గరికి వస్తుంది, అంటే తాడు విప్పమని. ఇంగో వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మా బుడ్డోడు ఇప్పినా కానీ విప్పలేదు అనుకుంటుంది అనమాట గుంజుతాడు. ఎంచక్క ఇంకెళ్ళి పాలైతే తాగుతున్నాయి చూడండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే ఇలా గడిచిపోయిందనమాట. చెప్పాను కదా ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేకపోయాను. నెక్స్ట్ వీడియోకి అయితే ట్రై చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.